Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ చూసినట్టయితే శభాష్ లోకేష్, రాష్ట్రానికి మరో చంద్రబాబు నాయుడు దొరికేసినట్లే అని చెప్పేసి మనం టైటిల్ ఖాయం చేసాం. ఆ టైటిల్ పెడతాం వెనుక నిజంగానే లోకేష్ కష్టం ఉంది. గత కొన్ని రోజులుగా లోకేష్ వేస్తున్న అడుగులు కానీ అటు రాజకీయంగానే కాదు ఇటు మంత్రి హోదాలో రాష్ట్రం మీద ఆయన పెట్టిన ఫోకస్ కానీ నిజంగానే చంద్రబాబు నాయుడిని మరపిస్తూ ఉంది. ఇది అతిశయోక్తి అలంకారం కాదు మనం చెప్పేది. ఎందుకంటే ఈరోజు IT minister హోదాలో లోకేష్ వేస్తున్న అడుగులు నిజంగానే రాష్ట్రాన్ని తలెత్తుకునేలాగా చేస్తూ ఉన్నాయి. గతంలో ఎలాగైతే తన తండ్రి ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ను ప్రపంచపటంలో పెట్టాను, తెలంగాణని ప్రపంచపటంలో పెట్టానంటే అందరు నవ్వుతూ ఉంటారు ఆయన్ని. ఉమ్మడి రాష్ట్రంలో ఐ ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏ స్థాయిలో కష్టపడ్డారు అనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఎన్డీఏలో పొత్తులో ఉన్న సమయంలో రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి కారణంగా చంద్రబాబు నాయుడు అనేక రకాలుగా హైదరాబాద్ని డెవలప్ చేసే ప్రయత్నం చేశారు. ఒక హైటెక్ సిటీ దగ్గర నుంచి ఒక సైబరాబాద్ నిర్మాణం అంటే అది రాత్రి రాత్రే సాధ్యమైంది కాదు. హైటెక్ సిటీకి పునాది వేసిన రోజున చాలామంది గేళ్ళు చేశారు, కంప్యూటర్లు కూడు పెడతాయా అని. ఈరోజు ఆ కంప్యూటర్లే కూడు పెడతా ఉన్నాయి. ఒక మైక్రోసాఫ్ట్ని రాష్ట్రానికి తీసుకురావడం అంటే అదంత ఈజీ ఏం కాదు. ఆ రోజు ఇప్పటికీ బిల్ గేట్స్ చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటి అనేసి, చంద్రబాబు నాయుడు చెప్పుకోరు. అదేవిధంగా చూస్తే ఒక మనం చూసాం ఐబీఎం రావడం పట్ల బెంగళూరుకు వెళ్ళాలనుకుంటే ఈయన గ్రీన్ కా గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చిన విధానం ఇప్పటికీ ఐబీఎం ప్రతినిధులు చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గురించి. సో హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ ఎలాగో ఈరోజు గూగుల్ ఏపీకి అలాగా అనేది మొన్నటి నుంచి జరుగుతున్న చర్చ. సరే, లోకేష్ రాజకీయ అరంగేట్రం అందరికీ తెలుసు. ప్రధాన కార్యదర్శిగా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేయడం జరిగింది. అయితే అప్పుడు మంత్రి పదవి మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు ఆయన. పంచాయతీరాజ్ అండ్ IT minister ఉండే ఆ రోజు ఫస్ట్ టైం ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన మంత్రి అయినప్పుడు తన శాఖకి అనేక అవార్డులు రివార్డులు వచ్చాయి కానీ బట్ పార్టీ మీద అంతగా ఫోకస్ పెట్టలేదన్న చర్చ ఉండేది. ఇక రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి మంగళగిరిని ఎన్నుకున్నారు ఆయన. మంగళగిరి అది బీసీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉన్న సీట్, అది టీడీపీ సీట్ కాదు నిజానికి. ఎయిటీస్ తర్వాత అక్కడ టీడీపీ గెలిచిన సందర్భం లేదు. ఎంతమంది వద్దని వారిస్తున్నా, ఎంతోమంది నేతలు లోకేష్ కోసం తమ సీటు త్యాగం చేయడానికి ముందుకు వచ్చినా ఆ రోజు లోకేష్ మాత్రం మంగళగిరి నుంచే తాను గెలిచి చూపిస్తా అన్నారు. బట్ మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అటు షర్మిల అక్కడి నుంచి చేసిన ప్రచారం కావచ్చు, ఆర్కేని మంత్రిని చేస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ కావచ్చు, ఇలా లోకేష్ ఓటమికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఎఫర్ట్ కావచ్చు, ఇవన్నిటితో ఇక జగన్మోహన్ రెడ్డి వేవ్ కావచ్చు, లోకేష్ ఓడిపోయారు. లోకేష్ ఓటమే ఒక ఎత్తు, ఇరవై మూడు సీట్లు ఒక ఎత్తు అన్నట్టుగా లోకేష్ని హేళన చేసే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ. ఏ స్థాయిలో హేళన చేశారంటే ఆఖరికి లోకేష్ తినే తిండిని కూడా వదిలిపెట్టలేదు వైఎస్ఆర్సీపీ. ఇప్పటికీ దాని మీద కేసులు ఉన్నాయి. లోకేష్ అడుగేస్తే ఆయన ఆహార్యాన్ని, ఆయన మాట తీరుని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా హేళన చేసే పరిస్థితి ఉండేది ఐదేళ్ల పాటు. అంతేకాదు ఇక లో లోకేష్కి సంబంధించి వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేసేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసేవాళ్ళు, ఆయన పుట్టుకుని హేళన చేశారు, వాళ్ళ తల్లి క్యారెక్టర్ని కూడా అవమానించిన పరిస్థితి అసెంబ్లీ వేదికగా. అలా వైఎస్ఆర్సీపీకి నిజంగానే ఎప్పుడు కూడా లోకేష్ సాఫ్ట్ టార్గెట్ అయ్యేవాళ్ళు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది, వైఎస్ఆర్సీపీ చెప్పే మాట లోకేష్ నెక్స్ట్ ఆయన టీడీపీని టేక్ ఓవర్ చేసే అవకాశం ఉంది కాబట్టి లోకేష్ మా టార్గెట్ అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేస్తూ ఉండేది. ఎంత హ్యూమిలేట్ చేసేవాళ్ళు అంటే అంత హ్యూమిలేట్ చేసేవాళ్ళు. వన్స్ లోకేష్ పాదయాత్ర చేస్తుంటే రెండు రోజులైనా ఈ పాదయాత్ర చేస్తారా అని చెప్పి గేలి చేశారు. అదే వాళ్ళందరికీ సమాధానం చెప్పేలాగా ఆయన పాదయాత్ర చేసి చూపించారు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు పార్టీ కొంచెం ధైర్యాన్ని ఇచ్చేందుకు మొదలు పెడితే ఎవరికి నమ్మకాలు లేవు టీడీపీలో కూడా. కానీ ఆయన పాదయాత్రను పూర్తి చేసి చూపించారు. చివరికి వచ్చేటప్పటికి జనమే ఆయన ఓన్ చేసుకున్నారు. ఆ పాదయాత్ర జనంలోకి వెళ్తే తాను ఓడిపోవడం ఖాయమనే చంద్రబాబు నాయుడిని కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేశారు స్కిల్ డెవలప్మెంట్ పేరుతోని. అలా ఇక లోకేష్ వన్స్ పాదయాత్రలోకి దిగిన తర్వాత కుప్పాన్ని దాటి అనంతపురం, అనంతపురం దాటి రాయలసీమ జిల్లాలని టచ్ చేసి నెల్లూరులోకి ఎంటర్ అయ్యేటప్పటికి పూర్తిగా జనం నేతగా లోకేష్ ఎమర్జ్ అయ్యారు. ఇంకా అక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లా లోకేష్ని ఓన్ చేసేసుకుంది. అక్కడి నుంచి జనమే నడిపించుకుంటూ వెళ్ళిపోయారు లోకేష్ని. ఆయన ఆహార్యం కానీ, ఆయన చిన్న పెద్దని మహిళల్ని ట్రీట్ చేసిన విధానం కానీ, పాదయాత్రలో ఒక కొత్త లోకేష్ ఎమర్జ్ అయ్యారు. నిజంగానే తనను తాను ఎవల్యూట్ చేసుకున్న విధానం నభూతో నభవిష్యతే లోకేష్ని. ఆ పాదయాత్రకు బ్రేక్ వేసేందుకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే నడి రోడ్డు మీద లోకేష్ కూర్చుని కన్నీళ్ళు పెట్టుకున్నారు తన తండ్రిని కలవనివ్వకపోతే. ఆ కసి కావచ్చు, ఆ పట్టుదల కావచ్చు, ఈరోజు పార్టీ అధికారంలో ఉండడానికి పాదయాత్ర కూడా ఒక సాలిడ్ రీజన్. చాలామంది అంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఉండగా లోకేష్ సీఎం అని ఎందుకు నినాదాలు చేస్తున్నారు, భవిష్యత్ వారసుడు అని ఎందుకు ప్రచారం చేస్తున్నారు అని. అది లోకేష్ అటు పార్టీ క్యాడర్ని, సమాజంలో మెజారిటీ వర్గాల్ని ఓన్ చేసుకున్న విధానం. ఈరోజు ఆయన ప్రత్యర్థులు కూడా పొగుడుతూ ఉన్నారు లోకేష్ని, లోకేష్ అంటే ఇలా ఉండాలి, పార్టీ నేత అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి. అందుకే నేను అన్నాను చంద్రబాబు నాయుడిని మరిపిస్తూ ఉన్నారు చాలా విషయాల్లోని. సరే, ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే IT minister తీసుకున్నారు ఆయన. రాష్ట్రానికి ఏదో కొంత కింద మీద పడి చంద్రబాబు నాయుడు కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటి మొత్తాన్ని హెచ్ఎస్బీసీ దగ్గర నుంచి మిలీనియం టవర్స్లో ఉన్న IT ITM IT మొత్తాన్ని కూడా పంపించే ప్రయత్నం చేశారు. ఇక జాకీ అండర్ గార్మెంట్స్ దాకా అన్నింటినీ పంపించేశారు. చివరికి సొంత రాష్ట్రంలో వ్యక్తి అయిన గల్లా జయదేవ్కి చెందిన అమర్రాజా బ్యాటరీని కూడా పక్క రాష్ట్రానికి తరిమేశారు. ఈ ప్రతినిధులను బెదిరించారు ఎక్స్టెన్షన్ ప్లాంట్ కట్టకుండా. అలా జగన్మోహన్ రెడ్డి భయం అనేది పారిశ్రామికవేత్తలకి ఒకటి భారీ ఎత్తున క్రియేట్ అయ్యింది. అలాంటి సందర్భంలో ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు, లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా ఉండి, సరే విద్యాశాఖ మీద ఎలా ఫోకస్ పెట్టారనేది అది వేరే సబ్జెక్ట్. సో అలా ఈ రోజున ఇంకా ఎక్కువ ఛాలెంజెస్ ఉన్నాయి గతానికంటే భిన్నంగా. ఈరోజు ఇతర రాష్ట్రాలు మన మీద ఫోకస్ పెట్టాలి, పారిశ్రామికవేత్తలు పెట్టాలి రాష్ట్రం మీద ఫోకస్ అంటే ఆ జగన్ ద్వారా వచ్చిన బెటర్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మర్చిపోయేలాగా చేయగలగాలి. సో అలా ఇంటెన్సివ్స్ కానీ, ఏదైతే ఎమ్యూనిటీస్ కల్పించడం కానీ, పరిశ్రమల కోసం ఆయన ఫోకస్ పెడుతున్న విధానం కానీ మనం చూసాం. గూగుల్ తెప్పించడానికి పదమూడు నెలలు నేను కష్టపడ్డాను, వాళ్ళని ఒప్పించాను, వైజాగ్ తీసుకొచ్చాను, మోడీని కలిశాను, రాయితీలు ఇప్పించాను, పాలసీని మేకింగ్ చేయించాను అని ఆయన చెప్తా ఉంటే అందరూ ఆశ్చర్యపోతున్న పరిస్థితి. అటు మిగతా రాష్ట్రాల్లో కూడా మంట పుడుతూ ఉంది ఈ రోజున గూగుల్ ఏ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం మీద.
జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మీడియా గూగుల్ డేటా సెంటర్ గురించి, అది వైజాగ్ రూపురేఖలు మార్చబోతుందనే దాని గురించి ఏ స్థాయిలో ఫోకస్ చేసిందో కూడా మనకు తెలుసు. అది అలా చర్చ జరుగుతూ ఉండగానే మళ్ళీ ఆయన వెంటనే ఆస్ట్రేలియా వెళ్ళారు. ఎందుకంటే సిఐఏ సదస్సు జరగబోతా ఉంది నవంబర్లో. ఇంకా నలుగురు పారిశ్రామికవేత్తలతో మాట్లాడితే నాలుగు పరిశ్రమలు రాష్ట్రానికి వస్తాయి అన్న ఒక ఈగర్నెస్. సో వెళ్ళారు. మళ్ళీ వెంటనే రాష్ట్రానికి వచ్చిన వెంటనే పెద్ద గ్యాప్ కూడా లేదు. ఈ గ్యాప్లోనే మొంథా తుఫాన్ రాష్ట్రం మీద వచ్చి పడింది. ఎలాగ లోకేష్ ఐదు రోజుల పాటు ఇంటికి కూడా వెళ్లకుండా ఆర్టీజీఎస్లోనే కూర్చొని ఆయన ఎలా పనిచేశారు, ఎంత స్మార్ట్ ప్లే చేశారు అనేది కూడా మనం చూసాం. చంద్రబాబు నాయుడు గైడెన్స్లో లోకేష్, పవన్ కళ్యాణ్ పనిచేశారు అనే కంటే ఇంకా ఇన్నోవేటివ్గా టెక్నాలజీని ఎంత ఇన్నోవేటివ్గా వాడుకోవాలి, రియల్ టైం గవర్నెన్స్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా లైవ్ ట్రాక్ చేయాలి, ఎలా అప్డేట్ చేసుకోవాలి అనే విషయం మీద అంత సీరియస్గా లోకేష్ ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఆబ్వియస్లీ లో చంద్రబాబు నాయుడు కొడుకైన లోకేష్ అక్కడ కూర్చుంటే ముందు మంత్రిగా, సో ఆబ్వియస్లీ మిగతా మంత్రులు కూడా ఇంకా ఎక్కడికి వెళ్లకుండా అక్కడే కూర్చోవాల్సిన సందర్భం. వాళ్ళు కూర్చున్నారు కాబట్టి అధికారులు కూడా అంతే స్థాయిలో ఏదైతే తాము తీసుకున్న నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేసే సందర్భం. అధికారులు అంత ఫర్మ్గా కూర్చోబట్టే, అంత స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇవ్వబట్టే కింది స్థాయి ఉద్యోగులు కూడా పరుగులెత్తిన సందర్భం ఇది. అందుకే అంత స్థాయిలో ప్రాణ నష్టం కాకుండా, ఆస్తి నష్టం కాకుండా ఈరోజు మొంథా నుంచి రాష్ట్రం బయటపడిన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడుకు వదిలేసి వీళ్ళు హాయిగా వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు పవన్ కళ్యాణ్, లోకేష్. కానీ చంద్రబాబు నాయుడు కన్నా ఇంకా వాళ్ళు చాలా ఇంకా ఏజ్ ఉంది వాళ్ళకి ఎంతో. ఆ ఏజ్లో ఇంకా మనం కూడా ఇంతే కష్టపడదామన్న నిశ్చయంతో వాళ్ళు కూర్చున్న విధానం ఏదైతే ఉందో, రాష్ట్రం మీద ఫోకస్ పెట్టిన విధానం ఏదైతే ఉందో నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనాలి ఈ విషయంలో. అయితే ఇక్కడ లోకేష్ పనితీరుకు సంబంధించి ఈరోజు మంత్రుల్లోని అదేవిధంగా పార్టీలో కూడా చర్చ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడే చాలామంది నవ్వుకుంటూ ఉంటారు అధికారులు కూడా, ఆయన నిద్రపోడు, జనాలు నిద్రపోనివ్వడు, ఇలాంటి క్రైసిస్లు వస్తాయని. ఈరోజు లోకేష్ కూడా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటున్న పరిస్థితి ఉంది, పనిచేసే విధానంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు. నిన్న మొన్న ఆ తుఫాను వే అయిపోయిన అంతకుముందు చంద్రబాబు నాయుడు దుబాయ్ కంట్రీస్లో ఉన్నారు, అరబ్ కంట్రీస్లో పెట్టుబడుల కోసం. అక్కడి నుంచి ఈ తుఫాను అన్నీ ఫాలోఅప్ చేశారు, గ్రౌండ్లో పర్యటన చేశారు. అదైపోయిన వెంటనే ఆస్ట్రేలియా వెళ్ళి లండన్ వెళ్ళారు. లోకేష్ ఆస్ట్రేలియా నుంచి వచ్చిన వెంటనే ఇది జరిగింది, మొంథా తుఫాన్ మీద ఫోకస్ పెట్టారు. ఇలా ఒక్క నిమిషం ఖాళీ లేకుండా ఈరోజు వీళ్ళు కెలామిటీస్ని ఎదుర్కొంటున్న తీరు కానీ, రాష్ట్రానికి పరిశ్రమలు రప్పించే విషయంలో వీళ్ళు ఫోకస్ పెడుతున్న తీరు కానీ, వాళ్ళు రాష్ట్రాన్ని ఓన్ చేసుకుంటున్న విధానం కానీ నిజంగా మెచ్చుకోవాల్సిందే. అందుకే ఇక్కడ లోకేష్ కూడా చాలా సీరియస్గా తన తండ్రి అడుగుజాడల్లో నడ నడవడం వేరు, తనకంటూ చాలా తక్కువ సమయంలోనే ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం వేరు. సో ఆ విషయంలో చూస్తే రాష్ట్రానికి మరో చంద్రబాబు నాయుడు దొరికేసినట్టే అని కూడా జనం అనుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కంటే ఈ ఏజ్లోనే ఆ స్థాయిలో లోకేష్ ప్రతి విషయం మీద ఫోకస్ పెడుతున్న తీరైతే మాత్రం ఆయనకి నిజంగానే అటు టీడీపీ క్యాడర్ కూడా మనస్ఫూర్తిగా అందుకే ఆయన ఈరోజు ఓన్ చేసుకుంటా ఉంది. Let's see మరి లోకేష్ ఎవల్యూట్ అవుతున్న విధానం కానీ, ఈరోజు తన తండ్రి అడుగుజాడలో నడుస్తూనే తనకంటూ ఒక ఇండివిజువల్ గ్రాఫ్ ఆయన పెంచుకుంటున్న విధానం కానీ నిజంగా ఇది లోకేష్ని ఈ విషయంలో మాత్రం ఎవరైనా మెచ్చుకుని తీరాల్సిందే.